ఈ temple లో జరిగిన experience మాత్రం అస్సలు మర్చిపోలేమండి. ఎందుకంటే రియల్ గా దేవుణ్ణి చూసామా అనే అనుభూతి చెందుతుంది. అసలు ఏమైంది అంటే మేము చిక్మంగళూరులో టూ డేస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి ట్వంటీ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బేల్వాడికి అయితే వచ్చామండి. ఈ temple లో వెంకటేశ్వర స్వామి వీరనారాయణ స్వామిగా దర్శనమిస్తారండి. ఈ ప్లేస్ ఎంత పురాతనమైనది అంటే ఈ temple గురించి మహాభారతంలో కూడా ఏకచక్ర నగరంగా వర్ణించబడిందండి. ఈ temple కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే ఎవ్రీ ఇయర్ ట్వంటీ థర్డ్ మార్చిన గర్భగుడిలో ఉన్న ఆ విగ్రహం పైన ట్వెల్వ్ అవర్స్ పాటు సూర్యకిరణాలు పడతాయంటండి. నాకైతే ఇక్కడికి రాగానే ఆ ఓంకార నాదంతో పాటు ఇక్కడ చాలా ప్లెజెంట్ గా అనిపించిందండి. ఇక్కడ నాకు జరిగిన experience ఏంటి అంటే నేను ఆ గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని చూస్తూ ఉంటే నాకు విగ్రహం చూస్తున్నట్టు అనిపించలేదండి, దేవుడే అక్కడ నుంచున్నాడేమో అనిపించింది. అంత బాగుంది చూడటానికి. చాలా చాలాసేపు చూస్తూనే ఉండిపోయాను. Goosebumps వచ్చాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కర్ణాటక వచ్చి ఇంతటి మంచి ప్లేస్ ని చూసేస్తారు కదా.